Hi guys, welcome back to my channel Saisravaniseethareddy Vlogs. Already తమ్నేల్లో చూసే ఉంటారు కదా, మా పుట్టింటి వాళ్ళు నాకు అట్ల తద్దె చేస్తున్నారు. ఇంటి ఆడపిల్ల నిండు నూరేళ్ళు సుమంగళిగా ఉండాలి అని, అల్లుడు హెల్త్ వెల్త్తో ఉండాలి అని పుట్టింటి వాళ్ళు చేసే ఒక శుభకార్యం ఇది. ఈ అట్ల తద్దని గౌరీదేవి శివుడిని పతిగా పొందడానికి చేసుకున్న ఒక వ్రతం. అలాగే మనం కూడా సుమంగళిగా ఉండాలి అని ఈ అట్ల తద్దని చేసుకుంటాము. అట్ల తద్ది ముందు రోజు ముత్తైదువులకి గోరింటాకును పెట్టి వాటితో పాటు కొబ్బరి నూనె, కుంకుడుకాయల్ని పంచుతారు. ఆ రోజున ముత్తైదువులు తలకు ఆయిల్ రాసుకొని కుంకుడుకాయలతో తల స్నానం చేసి గోరింటాకు పెట్టుకొని నెక్స్ట్ డే అంటే అట్ల తద్ది రోజు మనతో పాటు సాయంత్రం వరకు ఉపవాసం ఉంటారు. అట్ల తద్ది ముందు రోజు ముళ్ళు ఉన్న వంగ చెట్టుకి పసుపు కుంకుమ సమర్పించి రేపు నేను గౌరీదేవి పూజ చేసుకుంటున్నాను, మా ఇంటికి రమ్మని పిలవాలి. ఇక అట్ల తద్దె రోజున ఉదయాన్నే సూర్యోదయంకి ముందే లేచి, అంటే నాలుగు గంటలకి లేచి స్నానం చేసి ముత్తైదువులు ఐదుగురు, ఒక పోతురాజు, ఒక బాల ముత్తైదువు మనతో పాటు ఉపవాసం ఉంటారు. వాళ్ళు పెట్టే తొలి ముద్దని ఐదు గంటలలోపు తినేసి సూర్యోదయంకి ముందే తినేసి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. నార్మల్గా అయితే బాలముత్తైదువు అవసరం ఉండదు. మనకు అట్ల తద్దెకు ముందు ఉండ్రాళ్ళ తద్దె అని వస్తుంది. ఆ రోజు మనం ఉపవాసం ఉంటే బాలముత్తైదువు అవసరం ఉండదు. కానీ కొన్ని కారణాల వల్ల మనం ఉండలేకపోతే ఆ టైంలో బాలముత్తైదువుని ఉపవాసం ఉంచాల్సి వస్తుంది. ముత్తైదువులు పెట్టే తొలి ముద్దని తిన్న తర్వాత ముత్తైదువు కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి గంధం రాసి తాంబూలం ఇస్తారు. ఆ తర్వాత అట్ల తద్దె రోజు ఉయ్యాల ఊగడం అనేది ఒక ముఖ్యమైన సాంప్రదాయం. ఇలా ఊగడం వల్ల ఆహ్లాదకరంగా ఉంటారు కదా, అప్పుడు ఆరోగ్య సమస్యలు రావు అనే నమ్మకం. అట్ల తద్దె రోజు గౌరీదేవికి వ్రతం చేసుకుంటారు. దానిలో భాగంగా వ్రతంకి కావాల్సిన పత్రిని తీసుకొని ఉయ్యాలకు పూజ చేసి కొబ్బరికాయ కొట్టి ఆ పత్రిని ఒడిలో పెట్టుకొని ఉయ్యాల ఊగాలి. వ్రతం చేసుకునే వాళ్ళే కాదు, ముత్తైదువులుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఉయ్యాల ఊగి ఆహ్లాదకరంగా సమయాన్ని గడుపుతారు. ఈ మంగళ గౌరీ వ్రతాన్ని ములకాల గౌరీదేవి వ్రతం అని కూడా అంటారు. ఈ గౌరీ పూజకి మనము గణపతి పూజకి ఏవైతే పత్రిని యూజ్ చేస్తామో అదే పత్రిని గౌరీ వ్రతంకి కూడా వాడతారు. ఆ తర్వాత మనం ముందు రోజు ముళ్ళ వంగ చెట్టుకు పూజ చేసి గౌరీ వ్రతం నోచుకుంటున్నాను మా ఇంటికి రా అని పిలుస్తాము అని చెప్పాను కదా. నెక్స్ట్ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి పసుపు, కుంకుమ, గంధము, తాంబూలము సమర్పించి ఆ చెట్టుని మనతో పాటు ఇంటికి తెచ్చుకోవాలి. ఈ చెట్టుని గౌరీదేవికి సమర్పించాలి అంట. ఆ తర్వాత పూజ కోసమని పాయసాన్ని ప్రిపేర్ చేసి ఆ పాయసాన్ని, పదకొండు దోశలని, కుడుములని గౌరీదేవికి వాయనంగా ఇస్తారు. ముళ్ళవంగ చెట్టుకి తాంబూలం పెట్టాము అని చెప్పాను కదా, ఈ చెట్టే. ఈ చెట్టుకి పసుపు, కుంకుమ, గంధం అవన్నీ రాసి ఇంటికి తీసుకొని వెళ్తున్నాను.
ఓన్లీ పాయసము, కుడుములు, దోశలే కాదు, అమ్మవారికి మేము ఆ రోజు పాల తాలికలను కూడా నైవేద్యంగా సమర్పిస్తాము. ఆ తర్వాత సాయంత్రం మళ్ళీ పూజకి స్నానం చేసి రెడీ అయ్యాను. చాలామంది ఈ అట్ల తద్దని ఇంట్లోనే వ్రత కల్పన చదువుకుంటారు. కానీ మేము పంతులు గారిని ఇంటికి పిలుచుకొని నోము చేసుకున్నాము. లైక్ సత్యనారాయణ స్వామి వ్రతం లాగా ఆ రోజు మంగళగౌరి వ్రతం చేసుకుంటాము. పసుపు కుంకుమలతో సౌభాగ్యంగా ఉండాలి అని పుట్టింటి వాళ్ళు ఈ వ్రతం చేపిస్తారు. అసలు ఈ వ్రతాన్ని ఎందుకు చేసుకుంటారు అంటే, పూర్వం రాకుమార్తె, బ్రాహ్మణుడి కుమార్తె, అలా ఇంకా ఇద్దరు స్నేహితురాళ్ళు కలిసి అట్ల తద్దె చేద్దాము అని అనుకుంటారంట. అలానే ఉదయాన్నే లేచి సూర్యోదయం కన్నా ముందు చద్దన్నం తిని సాయంత్రం వరకు ఉపవాసం ఉందామని ఆ నలుగురు స్నేహితురాళ్ళు నిశ్చయించుకొని పత్రిని తెద్దామని అడవికి వెళ్దాం అనుకున్నారంట. అప్పుడు వీళ్ళు మిగిలిన ఇద్దరు స్నేహితురాళ్ళు కలిసి రాకుమార్తె దగ్గరకు వెళ్ళి, నేను ఇలా పత్రి తేయడానికి వెళ్తున్నాను, నువ్వు కూడా వస్తావా అని అడిగితే ఆ రాకుమార్తె కావాల్సిన పత్రి అంతా మా తోటలోనే దొరుకుతుంది, నేను రాను, మీరు వెళ్ళండి అని చెప్తుందంట. అప్పుడు మిగిలిన స్నేహితురాళ్ళు సరే అని చెప్పేసి వాళ్ళు పత్రి తేవడానికి అడవులకు వెళ్తారు. ఈవిడ రాజకుమారి కావడంతో చిన్నప్పటి నుండి గారాబంగా పెరుగుతుంది కదా, ఇక ఉపవాసం ఉండలేక సాయంత్రంకి నీరసించిపోయిందంట. ఇక అప్పుడు రాకుమార్తె తండ్రి రాజు అద్దంలో కాలుతున్న ప్రతిబింబాన్ని చూపించి సూర్యాస్తమయం అయిపోయింది, నువ్వు ఇక పూజ చేసి ఉపవాసాన్ని విరమించొచ్చు అని చెప్పేసి రాకుమార్తెకి చెప్తాడు. ఇక రాకుమార్తె నిజంగానే సంధ్యా సమయం అయ్యింది అనుకొని పూజ చేసి ఉపవాసాన్ని విరమించుకుంటుంది. ఆ తర్వాత ఆమె స్నేహితురాలందరూ పత్రిని తీసుకొని రాకుమార్తె దగ్గరికి కలిసి పూజ చేద్దామని రావడంతో ఈ స్నేహితురాలు వచ్చే సమయానికి రాకుమార్తె ఉయ్యాలలో పడుకొని నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు ఏమైంది అప్పుడే పూజ చేయకుండా నిద్రపోతున్నావు అని అడిగితే ఆ రాకుమార్తె గర్వంతో మీకు ఇంకా సూర్యాస్తమయం కాలేదా, నాకెప్పుడు సూర్యాస్తమయం అయిపోయింది అని చెప్పేసి వెటకారంగా చెప్తుంది. అప్పుడు ఆమె స్నేహితురాలకు కోపం వచ్చి, నీవు ఈ వ్రతాన్ని ముందుగానే ముగించవు కాబట్టి నీకు ముసలి మొగుడు వస్తాడు అని శాపం ఇస్తారంట. ఆ తర్వాత నోము చేసుకున్న ఆమె స్నేహితురాళ్ళకి మంచి అందమైన వాళ్ళతో పెళ్లి జరుగుతుంది. కానీ ఈ రాకుమార్తెకు మాత్రం ఎన్ని పెళ్లి సంబంధాలు వచ్చినా సెట్ అవ్వవు అంట. ఇక రాజు ఆరోగ్య పరిస్థితి బాగుండకపోవడంతో ఎవరో ఒకరితో పెళ్లి చేయాలి అని చెప్పేసి ఒక వృద్ధుడితో ఈ రాకుమార్తె పెళ్లి చేస్తారంట. అప్పుడు ఆ రాకుమార్తె ఆ రోజు ఉపవాసం మంద మధ్యలోనే విరమించడం వల్ల ఇలా జరిగింది, ఎలా అయినా గౌరీ అనుగ్రహం పొందాలి అని చెప్పేసి తన భర్తను తీసుకుని గౌరీదేవిని వెతుక్కుంటూ వెళ్తుంది అంట. అలా ఎంత దూరం ప్రయాణించినా గౌరీ పరమేశ్వర్లు కనిపించకపోవడంతో ఒక చెట్టు కింద కూర్చొని బోరున ఏడుస్తూ ఉంటుంది అట. ఆవిడ బాధను చూడలేక పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి ఏమి జరిగింది అని అడుగుతాడు అంట. అప్పుడు ఆ రాకుమార్తె నాకు వృద్ధాప్యంలో ఉన్న భర్త వచ్చాడు, యవ్వనవంతుడైన భర్త కావాలి అని అడుగుతుంది అంట. అప్పుడు ఆ పరమేశ్వరుడు నువ్వు అట్ల తద్దె రోజు గౌరీ వ్రతాన్ని మధ్యలోనే ఆపివేయడం వల్ల ఎలా జరిగింది? రాబోయే అట్ల తద్దె రోజు సంధ్యా సమయం వరకు ఉపవాసం ఉండి తర్వాత గౌరీ పూజ చేసుకొని ఈ రుద్రాక్షల్ని నీ భర్త మీద చల్లు అని శివుడు రుద్రాక్షల్ని ఇస్తాడంట. ఆ పరమేశ్వరుడు ఎలా చెప్తాడో అలాగే ఆ అట్ల తద్దె రోజు సాయంత్రం వరకు ఉపవాసం ఉండి గౌరీ పూజ చేసుకొని ఆవిడ అన్నం తింటుంది. అలాగే ఇచ్చిన రుద్రాక్షల్ని తన భర్త మీద చల్లుతుంది అంట. వెంటనే వృద్ధాప్యంలో ఉన్న భర్త యవ్వనవంతుడు అవుతాడు. ఇక ఆ రాకుమార్తె చేసిన తప్పుకి రియలైజ్ అయ్యి ప్రతి సంవత్సరం ఈ అట్ల తద్దె నోమునన్నది నోచుకొని అందరికీ భోజనాలు పెట్టుకుంటుంది అంట. పురాణం ప్రకారం అయితే అట్ల తద్దని ఇలా చెప్తారు. సో మన సౌభాగ్యంగా ఉండడం కోసం ఈ అట్ల తద్దని చేసుకుంటాము. పూజ తర్వాత మేము ముత్తైదువులందరం హారతి ఇచ్చి కుడుములను గౌరీదేవికి సమర్పించి ముత్తైదువులు కుడి నుండి ఎడమకు కుడుములను తల చుట్టూ మూడు సార్లు తిప్పి తినాలి. ఆ పూజ తర్వాత మళ్ళీ ముత్తైదువుల కాళ్ళకు పసుపు రాసి కుంకుమ పెట్టి గంధం రాసి వాయనాలు ఇస్తాము. మేమైతే వాయనాలకి రిటర్న్ గిఫ్ట్గా స్టీల్ ప్లేట్ని ఇచ్చాము. ఆ తర్వాత అందరినీ పిలిచి మన స్తోమత మేరకు బంధువులను పిలిచి భోజనాలు పెట్టుకుంటారు. అలాగే మేము కూడా మా రిలేటివ్స్ వరకు పిలుచుకొని భోజనాలు పెట్టుకొని ఇక రాత్రి ముత్తైదువులకు వాయనం ఇస్తాం కదా, ఆ వాయనాలని ముత్తైదువులు డైరెక్ట్గా ఇంటికి తీసుకువెళ్ళరు. మా ఆనవాయితీ ప్రకారం అయితే చాకలి వాళ్ళు కానీ కుమ్మరి వాళ్ళని కానీ ఆ వాయనాలు ఇచ్చి ఇంటికి పంపుతాము. నేను ఇక్కడ క్యాస్ట్ గురించి చెప్తున్నానని నన్ను వేసుకోకండి. మేము ఫాలో అయ్యే ఆనవాయితీ ప్రకారం చెప్తున్నాను. మా తాతలు పూర్వీకులు ఫాలో అయ్యే ఆచారాన్ని.
ముమ్మాటికి ములకాల గౌరీదేవి వాయనం.
ఇక అందరికీ వాయనాలు ఇచ్చిన తర్వాత రాత్రి చుక్కలను చూసి ఉపవాసాన్ని విరమించుకున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.